Tadepalligudem పురదేవత శ్రీ బలుసులమ్మ అమ్మవారి విజయదశమి ఉత్సవాలు గురువారం ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. డాక్టర్ శశికుమార్ దంపతులచే గోపూజ, గణపతి పూజ, కలశ స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరణ చేశారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో ఆలయ నిర్వాహకులు శ్రీరంగం అంజీ, దాట్ల జగన్నాథరాజు, నీలం సురేష్, సుంకర ధనబాబు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. అస్య యజమానస్య నాగులగోత్రోద్రస్య రంగారెడ్డి కన్యా నవరాత్రి మహోత్సవాంగత్వేన బలుసులమ్మ దేవత రక్షణ సిద్ధిరస్తు. వ్యాపారాభివృద్ధి అతిశీఘ్రకాలే వివాహ యోగ్యత సిద్ధిరస్తు. ఏకః మేడం అలాగుండ ఒకసారి.
ఫోన్ చెప్పండి మమ్మల్ని.
వ్యాపారస్థలే జగదనాభివృద్ధ్యర్థం
మీకు సరిపోద్ది అన్న.
దసరా నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు శ్రీ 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 బలుసులమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల ఫ్రూట్స్ తోటి సుమారు నాలుగు టన్నులతో ఫ్రూట్స్ తోటి గుడి అంతా అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆ భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారు దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలెను. అలాగే స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు జరుగుతున్నాయి. రేపు రో- రేపటి రోజున మహిళలకు సామూహిక కుంకుమ పూజలు జరపబడును. మ- మహిళా భక్తులు విచ్చేసి ఆ పూజలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి కోరుచున్నాం.
నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారి నేతృత్వంలో సుమారు నాలుగు టన్నులు ఫ్రూట్స్తో, వివిధ రకాల ఫ్రూట్స్తో అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. తొమ్మిది రోజులు కూడా వివిధ రకాల అలంకరణలు, అలాగే విశేషమైన పూజా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. స్థానిక శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి సహకారం, అలాగే గత రెండు రోజుల నుంచి పెద్ద ఎత్తున మా మిత్రులు అంజిబాబు గారు సహకరించినటువంటి మహిళలకు కానీ, అలాగే మిత్రులందరూ కూడా ఉండి రాత్రులు పగలు ఉండి కష్టపడి ఆయన వెన్నంటూ ఉండి ఆయన చేసే ప్రతి కార్యక్రమంలోనూ తోడుగా ఉండేటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీ బలుసుల అమ్మవారి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా మనల్ని అనుగ్రహిస్తున్నారు. ఈ రోజున డాక్టర్ శశికుమార్ గారు, డాక్టర్ శైలజ గారి దంపతుల చేతుల మీదుగా గోపూజతో ఈరోజు కార్యక్రమం మొదలై కలశ స్థాపన, అలాగే అమ్మవారికి విశేష అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. రేపు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులను అనుగ్రహిస్తారు. అలాగే సామూహిక కుంకుమ పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ సామూహిక పూజల్లో పాల్గొని అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.